Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ration card లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ ఏపీ ప్రభుత్వం వారు శుభవార్త అయితే చెప్పారు. ఆ శుభవార్త ఏంటి, కొంతమందికి కార్డులు అయితే తొలగిస్తున్నారు. ఎవరెవరికి తొలగిస్తున్నారు పూర్తి వివరాలు నేను మీతో షేర్ చేసుకుంటాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ration card కలిగి ఉన్నారో, అంటే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి, అలాగే కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకున్న వారికి కూడా కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతున్నారండి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. ఇక పాత రేషన్ కార్డులు అన్నీ కూడా రీవెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఎందుకంటే గతంలో చాలామంది అక్రమంగా రేషన్ కార్డులు పొందారని ప్రభుత్వానికి సమాచారం వెళ్ళింది. అంటే ఎవరైతే ఫేక్ ప్రూఫ్ చూపించి రేషన్ కార్డులు మీద ration అయితే తీసుకుంటున్నారో, అలాగే సిఫార్సులతో రేషన్ కార్డులు పొందారో ఆ రేషన్ కార్డులన్నీ కూడా తనిఖీ చేసి ఎవరైతే అనర్హులుగా ఉంటే ఆ ration కార్డులు అయితే తొలగించాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే చాలామంది ఈకేవైసీ అనేది చేయించుకోలేదండి గతంలో. అంటే ration card షాప్లో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ పాస్ ఈ ఈ పాస్ మిషన్ ద్వారా వేలిముద్ర అయితే వేయాల్సి ఉండేది. అయితే చాలామంది ఈ ప్రాసెస్ కంప్లీట్ చేయలేదు. అందుచేత మళ్ళీ కేంద్రం మరియు అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా సెప్టెంబర్ వరకు మనకు ఈకేవైసీ పొడిగించుకోవడానికి గడువు అయితే ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా ఈకేవైసీ చేయించుకునేవారు ఉంటే కనుక తప్పకుండా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకొని ration పంపి కంప్లీట్ చేసుకోండి. అలాగే రేషన్లో మనకు కొన్ని మార్పులు అయితే తీసుకువచ్చారు. గతంలో చూసుకున్నట్లయితే మనకు బియ్యం, చక్కెర మాత్రమే ఇచ్చేవాళ్ళు, అక్కడక్కడ రాగి పిండి, గోధుమ పిండి కూడా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త సరుకులు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. మొత్తంగా ఐదు రకాల సరుకులు అయితే పంపిణీ చేయాలనుకుంటున్నారు. జూలై నెలలో మనం చూసుకున్నట్లయితే జూలై ఒకటో తారీఖు నుంచి బియ్యం, కందిపప్పు, చక్కెర, నూనె ఇవ్వాలని ఆయన నిర్ణయించారు. ప్రస్తుతానికి బియ్యంతో పాటుగా కందిపప్పు, చక్కెర మాత్రమే ఈ రెండు సరుకులు సరఫరా అయితే చేస్తున్నారు. ఆ తర్వాత నెల నుంచి ఐదు రకాల సరుకులు, అంటే ఆగస్ట్ నెల నుంచి ఐదు రకాల సరుకులు అయితే పంపిణీ చేస్తామని చెబుతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో ఈ జూలై ఒకటో తారీఖు నుంచి ఉచిత బియ్యంతో పాటుగా రెండు రకాల సరుకులు ఇస్తారు. అలాగే కేంద్రం నుంచి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద మనకు ఉచిత ration కూడా ఇచ్చేవాళ్ళు కదండి. ఆ ఉచిత ration కూడా ఈ నెల నుంచి మనకు జూలై నెల నుంచి అయితే పంపిణీ చేస్తారు. సో ఇక ration వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ వాహనాల ద్వారా ఇచ్చేవారు కదా, అయితే ఆ వాహనాలను మన ప్రభుత్వం వారు ఈ తొలగించే అవకాశం అయితే కనబడుతుందండి. అలాగే ఫెస్టివల్స్ టైంలో మనకు కానుకలు ఇచ్చేవాళ్ళు, పండుగ కానుకలు, ఆ కానుకలు కూడా ఇక మీదటి నుంచి మొదలు పెడతారు. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.